ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులను సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. N T R, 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 N T R,
Amar రహే, Amar రహే, Amar రహే. శశి చేపలకి పాడాలని పాట.
జోహార్.
ఆ.
తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆర్ శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.